Guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చెప్పబోయే ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, మనం ఒక గమ్యానికి చేరుకోవాలంటే, ఒక లక్ష్యాన్ని సాధించాలంటే మనకు ఉండవలసిన లక్షణం ఏంటంటే, మనం గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నాం. కుదిరితే పాకాలి, అది కుదరకపోతే నడవాలి, అది కుదరకపోతే పరిగెత్తాలి, అది కుదరకపోతే ఎగరాలి, అది కుదరకపోతే అక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళడానికి ప్రయత్నించాలి. అంటే ప్రయత్నం అనేది చెయ్యాలి. ఎప్పుడూ కూడా ప్రయత్నం అనేది చేయకుండా లక్ష్యాన్ని కానీ గమ్యాన్ని కానీ ఎవరు కూడా సాధించినట్టు చరిత్ర లేదనమాట. ఇది కార్యసాధకుడి యొక్క ముఖ్య లక్షణం అనమాట. ప్రయత్నం అనేది చెయ్యాలి. మీరు పాకుతారా, పరిగెడతారా, నించుంటారా, ఎగురుతారా, లేకపోతే గెంతుతారా అనేది మీ విచక్షణ బట్టి ఉంటుంది. కాబట్టి మీరు గమ్యాన్ని చేరుకోవాలన్నా, లక్ష్యాన్ని సాధించాలన్నా మీరు ముందుకు వెళ్ళాలి తప్ప వెనకడుగు అనేది వేయకూడదు. ఓకే గాయస్, ఇదే నేను చెప్పాలనుకున్న message. Okay, thank you so much for your video.